శ్రీ మహాగణాధిపతియే నమః. నమఃశివాయ. NAVANIDHI YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దినఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆగస్టు 21 బుధవారం, శ్రావణ మాసం, కృష్ణపక్షం. తిథి విదియ సాయంత్రం 5 గంటల 7 నిమిషాల వరకు ఉండి తర్వాత తదియా తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం పూర్వభాద్ర రాత్రి 12 గంటల 33 నిమిషాల వరకు ఉండి తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం ప్రారంభం కానున్నది. ఇక యోగం కానీ చూసినట్లయితే సుకర్మ సాయంత్రం 5 గంటల వరకు ఉన్నది. కరణం తైతుల ఉదయం 6 గంటల 49 నిమిషాల వరకు ఉండి తర్వాత గరజి ప్రారంభమయ్యి సాయంత్రం 5 గంటల 7 నిమిషాల వరకు ఉండి తర్వాత వణిజ ప్రారంభమయ్యి రాత్రి 2 గంటల 27 నిమిషాల వరకు ఉన్నది. ఇక అమృత గడియలు కానీ పరిశీలించినట్లయితే సాయంత్రం 5 గంటల 25 నిమిషాల నుంచి 6 గంటల 51 నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. ఇక దుర్ముహూర్తం పగలు 11 గంటల 54 నిమిషాల నుంచి 12 గంటల 44 నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఇక వర్జం పగలు 8 గంటల 51 నిమిషాల నుంచి 10 గంటల 17 నిమిషాల వరకు వర్జం ఉన్నది. నక్షత్రం పూర్వభాద్ర. ఈ నక్షత్రానికి అధిపతి అదైక చరణ. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు కలహం, విష, శస్త్ర, అగ్ని వంటి దారుణ కార్యాలు, సంగ్రామము వంటి కార్యక్రమములు ఈ నక్షత్ర సమయంలో చేసుకొనవచ్చును. తర్వాత నక్షత్రం ఉత్తరాభాద్ర. ఈ నక్షత్రానికి అధిపతి అహిర్బుద్ధుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, సీమంతం, అభిషేకం, వాస్తు ప్రవేశం, శంకుస్థాపన, విగ్రహ ప్రతిష్ట, వ్రతబంధం. ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. ఇవి ఈరోజు దినఫలితాలు. రేపు దినఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.